ఉమామల్లేశ్వర స్వామి వారి దేవాలయం, మల్లేరు మల్లవరం గ్రామం, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఈ దేవాలయంలో స్థానికంగా ఇక్కడ అర్చకత్వ విధులు నిర్వహిస్తు నిర్వర్తిస్తున్నటువంటి నా పేరు మామిడి సాయి ప్రతాప్ శర్మ. ఈ దేవాలయం నందు అర్చకత్వంగా బాధ్యతలు నిర్వర్తిస్తూ భగవంతుడి సేవ చేసుకుంటున్నాం. హిందూ ధర్మం హిందూ ధర్మం అనేటటువంటిది సనాతనమైనటువంటి ధర్మం. దీని పేరు హిందూ మతం కాదు. చాలా మంది అమాయకులు ఏమంటారంటే హిందూ మతం హిందూ మతం అనేటటువంటి దాన్ని మతం అని చెప్పి బోధిస్తూ ఉంటారు. ఇది మతం కాదండి, హిందూ ధర్మం. ఇది సనాతనమైనటువంటి ధర్మం. సనాతనము అనేసి అంటే ఎప్పుడు పుట్టిందో అనేటటువంటిది మనకు తెలియదు. మన పూర్వీకులు, వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పూర్వీకులు ఇలా ఎప్పటి నుంచో కూడా కృతయుగం మొదటి నుంచి కూడా ఆచరిస్తున్నటువంటి విధి విధానాలు ధర్మం ఇది. ఈ ధర్మానికి మూలం వేదం, వేదానికి మూలం భగవంతుడు. ఆ భగవంతుడి యొక్క శక్తి స్వరూపాలే వేదములుగా, పురాణములుగా, ఇతిహాసములుగా, శ్లోకములుగా, స్తోత్రములుగా, మంత్రములుగా, విధి విధానములుగా, ఆచారములుగా మన యొక్క హిందూ ధర్మములో వర్గీకరించబడి ఉంది. ఇందులో హిందూ ధర్మం అనేటటువంటిది చాలా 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 గొప్పదైనటువంటి ధర్మం. దీనికి మించినటువంటి ధర్మం కానీ, ఆచారము కానీ, వేరొక విధానములో కానీ, వేరొక మతములో కానీ లేవు. మిగిలినవన్నీ కూడా ఏంటంటే పాశ్చాత్య సంస్కృతి నుంచి అలవాటు పడినటువంటి. కానీ మన భారతదేశం వేదభూమి, కర్మభూమి, పుణ్యభూమి. ఇక్కడ భగవంతుడు అడుగుపెట్టినటువంటి ప్రదేశం మన యొక్క మన యొక్క భారతదేశం. అందుకే ఈ భారతదేశం అత్యంత పుణ్యమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశముగా ఉంది కనుక హిందూ ధర్మం యొక్క ఆచార వ్యవహారములు, హిందూ ధర్మం యొక్క విధి విధానాలన్నీ కూడా భారతదేశమునందు ఎప్పుడూ కూడా నిలకడగా నిలదొక్కుకొని ఉండగలుగుతున్నాయి. ఇకపోతే మిగిలినటువంటి సంస్కృతులు, మిగిలినటువంటి మతాచారములన్నీ కూడా హిందూ ధర్మాన్ని నాశనం చేద్దామని చెప్పి కంకణం కట్టుకొని ఉన్నాయి. అయితే వాళ్ళకి తెలియనటువంటి, అజ్ఞానులకు తెలియనటువంటి విషయం ఏంటంటే హిందూ ధర్మాన్ని పెకలించాలి అనేసి అంటే దానికి అది ఎవరి తరమూ కూడా కాదు. ఎందుకంటే అది ఒకరు వేసినటువంటి విత్తనం కాదు, అది దానంతట అదే భగవత్ స్వరూపంగా వచ్చినటువంటి ఒక మహావృక్షం. ఆ మహావృక్షాన్ని పెకిలించాలి అనేసి అంటే భగవంతుడి యొక్క శక్తి, దానికి భగవంతుడి యొక్క శక్తికి ఎవరమూ కూడా అతీతులం కాదు. అత్యంత గొప్పదైనటువంటి హిందూ ధర్మంలో, హిందూ ఆచారములలో మొట్టమొదటి ఆది పూజ్యుడైనటువంటి గణపతి. ఈయన ఏంటంటే విఘ్నేశ్వరుడు, గణపతి అంటారు. విఘ్నేశ్వరుడు అనగా విఘ్నములను తొలగించేటటువంటి భగవతి యొక్క భగవంతుడి యొక్క అవతారం ఈయన. అవతారము అనేసి అంటే దివి నుంచి భువికి పడి భువికి వచ్చినటువంటి దైవిక శక్తినే అవతారము అంటారు. అవతారము అంటే భగవంతుడు ఒక్కొక్క కామ్య సిద్ధి కొరకు, ఒక్కొక్క కారణము కొరకు ఒక్కొక్క రూపాన్ని ధరించి ఆ అవతారాన్ని భూలోకంలోకి ఏంటంటే పంపించారు. అలాగే అలా అలా విధానంలో వచ్చినటువంటి అవతారమే గణపతి అవతారం. ఆ గణపతి కథకు వచ్చేసరికి పార్వతీదేవి యొక్క ఒంటికి పెట్టుకున్నటువంటి నలుగు నలుగుని తీసుకొని వచ్చి ఆ ఒక ముద్దను తయారు చేసి దానికి ప్రాణాన్ని పోసి ఒక రూపాన్ని ఒక రూపాన్ని ఏంటంటే తయారు చేసి దానికి ప్రాణం పోసినటువంటి స్వరూపమే గణపతి. ఆ అమ్మవారి యొక్క అంశతో పుట్టినటువంటి శక్తి స్వరూపాలకే ఎంతో శక్తి ఉండేటప్పుడు అమ్మవారి దేహం నుంచి వచ్చినటువంటి నిర్మాల్యంతో పుట్టినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి స్వరూపం గణపతి. ఈ గణపతికి వచ్చేసరికి అత్యంత సులభమైనటువంటి భగవంతుడు. అందుకే గణపతి ఆరాధన చాలా చాలా సులువు. ఏమిటా సులువు అంటే, ఒక పసుపు ముద్ద తీసుకొని వచ్చి ఒక ఒక స్తూపాకారంగా చేసిన, ఒక కోణాకారంగా చేసిన చిన్న బొట్టు పెడితే అందులో గణపతి వచ్చి కూర్చుంటాడు. ఆయనకి పెట్టినటువంటి నైవేద్యం కూడా చిన్న బెల్లం ముక్క పెడితే చాలా ఆయన తృప్తి పొందుతాడు. ఆయన గజముఖుడు అంటే ఏనుగు ముఖము కలిగినటువంటి వాడు. గజము అంటే ఏనుగు. అలాగే ఈ సృష్టిలో అత్యంత ప్రశాంతమైనటువంటివి, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనే అనిపించేటటువంటివి మూడు. ఏమిటంటే అంటే పౌర్ణమి నాడు చందమామ. అది మనం చిన్నప్పటి నుంచి ఎన్ని పౌర్ణమిలు చూసుకొని వస్తున్నా సరే ప్రతి పౌర్ణమి కూడా మనకి కొత్తగానే కనిపిస్తూ ఉంటాడు చందమామ. అలాగే రెండవది సముద్రం. సముద్రాన్ని దగ్గరికి వెళ్ళేసరికి మనం ఎంత సమయం గడిపినా సరే ఇంకా గడపాలి గడపాలి అనిపించేటువంటి లక్షణం కలిగినటువంటిది సముద్రం. మూడవది ఏనుగు. ఏనుగు మనం ఎన్నిసార్లు చూసినా, ఏనుగు ముఖం ఎన్నిసార్లు మనం చూసినా ఎప్పుడూ కూడా ప్రశాంతతని ఇచ్చేటటువంటిది ఏనుగు. అందుకే గణపతి ఆరాధన చేసినటువంటి వాడు, గణపతి ఉపాసన చేసినటువంటి వాడు ఎప్పుడూ కూడా మానసిక ప్రశాంతతని పరిపూర్ణంగా పొందుతారు. అందుకే ఆయనకి గజముఖుడు, భగవంతుడు ఆయనకి గజముఖాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం. ఇకపోతే గణపతి గురించి చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే అంటే శాస్త్రంలో గణపతి ఆరాధన చేయడం వలన కేవలం విఘ్నములు కలుగుతాయని ఒక్క మాట మాత్రమే అందరూ కూడా తెలుసుకున్నటువంటిది. ఇకపోతే శాస్త్రం కొంచెం లోతుగా వెళితే కొంచెం లోతుగా వెళితే శాస్త్రం ఏం చెప్పిందంటే త్వం మూలాధార స్థితోసి నిత్యం. మనకి శరీరంలో షట్చక్రములమైనటువంటి ఉంటాయి. మూలాధారము, స్వాధిష్టానము, అనాహతము, మణిపూరము, విశుద్ధము, ఆజ్ఞ, సహస్రారం అని చెప్పి షట్చక్రములు అనేటటువంటివి మన యొక్క దేహములో కుండలిని యోగం ప్రకారం ఉంటాయి. వీటిలో ఒక్కొక్క చక్రానికి కూడా ఒక్కొక్క భగవత్ స్వరూపం అనేటటువంటి అధిష్ఠా అధిష్ఠింపబడి ఉంది. అందులో మూలాధార చక్రానికి అధిష్టానమైనటువంటి దేవుడు గణపతి. ఈ గణపతి శక్తి వలన మూలాధార చక్రంలో ఉండేటటువంటి శక్తి అనేటటువంటిది ఉత్పన్నమై అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అందుకే ఏ అర్చన చేసినా, ఏ యాగము చేసినా, ఏ పూజ చేసినా ఆదౌ పూజ్యో గణాధిప, మొట్టమొదటి గణపతి ఆరాధన చేయటం వలన రెండు ఫలితములు మనం పొందగలం. ఏమిటండి అంటే మొదటిది ఎటువంటి విఘ్నములు లేకుండా ఆయన కాపాడతాడు. రెండు, మూలాధారానికి శక్తినిచ్చి ఆ పూజలో స్థిరంగా కూర్చునేటటువంటి యోగ్యతను మనకి ప్రసాదిస్తాడు. ఈ రెండు కారణముల చేత మన యొక్క ఋషులు పూర్వీకులు ఏ అర్చన చేసినా, ఏ పూజ చేసినా, ఎంత పెద్ద యాగము చేసినా మనం ఏంటంటే మొట్టమొదటి ఏంటంటే గణపతిని ఆరాధించే విధానాన్ని ఒక ఆచారంగా పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు చెప్పుకున్నట్టు ఆ ఏనుగు ముఖాన్ని చూస్తే మొట్టమొదటి మనకి ప్రశాంతత కలుగుతుంది కనుక ఆ విఘ్నేశ్వరుడి యొక్క పూజ చేయడం వలన, విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం వలన, విఘ్నేశ్వరుని స్మరించడం వలన మనకి ఏం కలుగుతుందంటే అంటే పూజలో మనం చేసేటువంటి ఆరాధనలో అర్చనలో మనకు ముందు మానసిక ప్రశాంతత అనేటటువంటిది కలిగి అలజడి లేకుండా భగవంతుడి మీద లగ్నం చేసి భగవంతుని మీద మనసు లగ్నం చేయగలిగేటటువంటి శక్తిని మనకి గణపతి ప్రసాదిస్తాడు. అంతటి శక్తివంతమైనటువంటి స్వరూపం గణపతి. ఈ గణపతి ఆరాధనకు వచ్చేసరికి ప్రస్తుత సమాజంలో గణపతిని చాలా హేళనగా చూడడం అనేటటువంటిది చాలా అపచారంగా జరుగుతూ ఉంది. ఏమిటంటే అంటే గణపతి నవరాత్రులు వస్తే ఆ గణపతి నవరాత్రుల దగ్గర అసలు ఆచారాన్ని పక్కన పెట్టి మిగిలినటువంటి అనాచారాన్ని అంతా కూడా అక్కడ ఏంటంటే మనం ప్రతిపాదన చేసి ఆఖరికి ఆ గణపతిని ఏంటంటే ఒక భగవత్ స్వరూపంగా కాకుండా ఒక ఆట వస్తువుగా ఏంటంటే అందరూ కూడా చూడడం జరుగుతుంది. దానివల్ల మనకి మనకి మన కుటుంబానికి, మన గ్రామానికి, మన దేశానికి అన్నిటికీ కూడా అరిష్టాలు అనేటటువంటివి వస్తూ ఉన్నాయి. గణపతి ఆరాధన ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే, గణపతి ఆరాధన ఎంత మనం భగవంతుని గణపతిని నమ్మి చేస్తే ఆ గణపతి మనకు అంత శుభ ఫలితాలను ఇస్తాడు. అంతటి కరుణామయుడు, అంతటి దయార్ద్ర హృదయుడు, అంతటి సులభతరమైనటువంటి భగవత్ స్వరూపము గణపతి. అందుకే ఆయన ఆరాధన చేసినటువంటి విధానంలో గణపతి నవరాత్రులలో ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే గణపతిని ఆట వస్తువుగా కాకుండా అత్యధిక శక్తి స్వరూపంగా భావించి ఆయన ఆరాధనగా మనం చేసుకున్నట్లయితే మనందరికీ కూడా ప్రశాంతత కలగడమే పాటు కాకుండా మనకు జీవితంలో వచ్చినటువంటి ఏ విఘ్నములైనా సరే తొలగించగలిగే శక్తి గణపతికి ఉంది. గణపతి ఉపాసకులు కావచ్చు, గణపతి ఆవరణార్చన చేసినటువంటి ఉపాసకులు కావచ్చు, గణపతిని నమ్ముకున్నటువంటి భక్తులు కావచ్చు, చాలా మంది ఏంటంటే గణపతిని ఆరాధించడం వలన పొందినటువంటి శుభ ఫలితాలు ఎన్నెన్నో ఉన్నాయి. గణపతి లీలలు చదివినా, గణపతి మహత్యములు చదివినా ఆ గణపతి యొక్క శక్తి మనకు తెలుస్తుంది. ఇక్కడ మరొక మాట ఏమిటంటే, ఏ మన యొక్క భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ మతం ఏదైతే ఉందో ఎక్క ఏ ఒక్క చర్చిలో కూడా ఏంటంటే ఒక్క రోజు కూడా సినిమా పాట అనేటటువంటిది వినిపించదు. కానీ మన హిందూ ధర్మానికి వచ్చేసరికి గణపతి నవరాత్రులు పెట్టి గణపతి పాటలు తప్ప మిగిలిన సినిమా పాటలన్నీ అక్కడే ఉంటాయి. దేవీ నవరాత్రులు పెట్టి ఆ దేవీ యొక్క ఆరాధన మందిరం దగ్గర దేవీ పాటలు తప్ప సినిమా పాటలన్నీ అక్కడే ఉంటాయి. ఎందుకు? అది మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకనేసి అంటే మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన ధర్మం మనమే ఆచరించాలి. మనమే ఆచరణలో పెట్టకుండా మనమే మన ధర్మాన్ని కించపరిచినట్టు ప్రవర్తిస్తే మనం పక్కవాడికి మాట్లాడే అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి ఈ యొక్క వీడియో ద్వారా అందరికీ తెలియజేయాల్సింది తెలియజేస్తున్నది ఏమిటంటే మన హిందూ ధర్మాన్ని, మన హిందూ ఆచారాలని, మన హిందుత్వంలో ఉండేటటువంటి అత్యద్భుతమైనటువంటి శక్తిని కూడా మనము ముందు ఆచరించి మనం దాని యొక్క శుభఫలితాలను పొంది పరాయి వారికి మనం మాట్లాడే అవకాశం లేకుండా చేసే చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే గణపతి సాక్షిగా ఈ యొక్క అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇది మన యొక్క దేవాలయంలో ఇది గణపతి మూర్తి. ఇక్కడ ఉన్న లక్ష్మీ గణపతి గారు ఏంటంటే ఇక్కడ ఆరాధనలు అర్చనలు అందుకుంటూ ఉన్నారు. ఈ యొక్క లక్ష్మీ గణపతి ప్రతి లక్ష్మీ గణపతి ప్రతి చవితి నాడు కూడా సంకష్టాల చతుర్థి నాడు కూడా ఇక్కడ ప్రతి ప్రతి సంకష్టాల చతుర్థి నాడు కూడా ఏంటంటే ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది, లక్ష్మీ గణపతి ఆరాధన జరుగుతుంది. అలాగే లక్ష్మీ గణపతికి ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు, అర్చనలు, అభిషేకాలు, పూజలు అన్ని కూడా అక్కడ ఏంటంటే మన దేవాలయంలో మా దేవాలయంలో జరుగుతూ ఉన్నాయి. కనుక ప్రతి ఒక్క భక్తుడు కూడా ఏంటంటే మన హిందూ ధర్మాన్ని పాటించండి, హిందూ ధర్మాన్ని ఆచరించండి, హిందూ ధర్మాన్ని గౌరవించండి. పరాయి వారు మన ధర్మం కోసం ఎగతాళిగా మాట్లాడితే వేలెత్తి సమాధానం చెప్పండి. దానికి ఎటువంటి అభ్యంతరమే లేదు, భయమే లేదు. మీరు హిందూ ధర్మం కోసం మాట్లాడితే ఆ హిందూ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఉండేటటువంటి క్రైస్తవులందరూ కూడా ఎవరూ కూడా నిజంగా క్రైస్తవులు కాదు. వాడు పుట్టుక హిందువు పుట్టుకే. హిందువు పుట్టుక నుంచి వెళ్ళి ఈ రోజు ఏంటంటే క్రైస్తవ మతంలో కలిసిపోయి క్రైస్తవ మతం గొప్ప, క్రీస్తు గొప్ప అనేటటువంటి నినాదాలు చేస్తూ ఉన్నారు. అది అత్యంత అజ్ఞానం, అది అత్యధిక పాపం కూడా. అందుకేంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనం సర్దుమణగాలన్నా, మన యొక్క హిందూ ధర్మం కాపాడాలన్నా, హిందూ ధర్మాన్ని మనం అందరం కూడా రక్షించుకోవాలన్నా, తరతరాలకి కూడా మన ఆచార వ్యవహారాలన్నీ కూడా అందించాలన్నా సరే ముందు మన యువతరం అంతా కూడా ఈ యొక్క హిందూ ధర్మం కోసం తెలుసుకొని హిందూ ధర్మాన్ని పాటించి హిందూ ధర్మాన్ని ఆచరించి పరాయి వారు మన ధర్మం కోసం ఎగతాళిగా హాస్యంగా మాట్లాడితే వాడికి మనం వేలెత్తి సమాధానం చెప్పి ఇది మా హిందూ ధర్మం అని మనం గొప్పగా చెప్పే విధంగా మనం అందరం కూడా తయారై మన తరువాతి తరాలకు కూడా హిందూ ధర్మం కోసం అందించాలి. మన తల్లిదండ్రులకి రామాయణం అంతా కూడా కథ రూపంలోనో, హరికథల రూపంలోనో, బుర్రకథల రూపంలోనో తెలుసు. మనకు వచ్చేసరికి కనీసం పాఠ్య పుస్తకాల్లోనైనా సరే రామాయణం కోసం, రాముడి కోసం నాకు అంతంత మాత్రమైనా తెలుసు. కానీ మన తర్వాత తరాలకి రాముడు అంటే ఏమిటో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలెవరికి కూడా రాముడు అంటే ఏమిటో, రామాయణం అంటే ఏమిటో, రాముడు రాముడు ఏ ధర్మాన్ని పాటించారో, రాముడు అసలు రామావతారం ఎందుకు వచ్చిందనేటటువంటి ఇప్పుడు చదువు స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలెవరికి కూడా ఎవరికి కూడా దాని అవగాహన లేదు. అది ఇంటి దగ్గర కానీ, పాఠశాలల్లో కానీ, ప్రభుత్వాలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి మళ్ళీ మన ధర్మం కోసం, మన ఇతిహాసాల కోసం ఏంటంటే మరలా వాళ్ళకి ఏంటంటే దానిని ఆ యొక్క కథల రూపంలోనో పాటల రూపంలోనో మళ్ళీ వాళ్ళకి చెప్పాలి. చెప్తేనే వాళ్ళు మళ్ళీ మన ఆచారాన్ని, ధర్మాన్ని గౌరవించేటటువంటి అవకాశాలు మనం వాళ్ళకి కల్పించిన వాళ్ళం అవుతాం. అందుకే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు పూర్వం. ఎందుకని తెలిసిందంటే ఇప్పుడు మనం వేసినటువంటి విత్తనమే మంచి అనే విత్తనం మనం ఏదైతే వేస్తామో రేపు పొద్దున్న అదే చెట్టై మానై మహావృక్షం ఏంటంటే ధర్మాన్ని ఏంటంటే పది మందికి పంచే విధంగా చేస్తుంది. కనుక ఇప్పుడే ఈ తరంలో ఉండేటటువంటి పిల్లలకి చక్కగా ఇంటి దగ్గర పెద్దవాళ్ళైనా సరే, తల్లిదండ్రులైనా సరే, పాఠశాలల్లో గురువులైనా సరే చక్కగా రామాయణ భారత భాగవతాలని వాళ్ళకి కనీసంలో కనీసమైనా సరే వాళ్ళకి బోధించాలి. వాళ్ళకి వాళ్ళకి దాని మీద పరిచయం ఏర్పాటు చేయాలి. చేస్తే వాళ్ళకి కూడా మన హిందూ ధర్మం మీద గొప్పతనం తెలుస్తుంది. వాళ్ళకి దేవాలయాలకు తీసుకుని వెళ్ళాలి, దేవాలయాల్లో సేవా కార్యక్రమాలు చేయించాలి. ఈ విధంగా చేయడం వలన మనకి మంచి జరుగుతుందని చెప్పి పిల్లలకి ఏంటంటే ఎప్పటి నుంచి ముందు వాళ్ళ యొక్క మనసుల్లో, వాళ్ళ యొక్క ఆలోచనల్లో భగవంతుడు కూడా మన యొక్క నిజ జీవితంలో ఒక భాగం అనే ఆలోచన వాళ్ళకి మనం కల్పించాలి. అలా కల్పించగలిగితే మన భావితరాలకు కూడా మన హిందూ ధర్మం తరపు గొప్పతనం అనేటటువంటిది అంది ఎప్పుడూ కూడా మన హిందువులందరం కూడా ఒకరితో వేలెత్తి చూపించుకోకుండా బ్రతకగలిగేటటువంటి అవకాశం మనం మనకి మనమే కల్పించుకునే వాళ్ళం అవుతాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం గం గణపతయే నమః.